సైబరాబాద్ సిపి ఆదేశాల మేరకు మరియు రోడ్డు భద్రత మాసోత్సవంలో భాగంగా CMR international స్కూల్లో రోడ్డు ప్రమాదాలపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ ట్రాఫిక్ రూల్స్ గురించి మరియు చిన్న నిర్లక్ష్యం వల్ల రోడ్డుపై జరిగే ప్రమాదాల గురించి క్లుప్తంగా వీడియో రూపంలో వివరించి చెప్పిన Medchal traffic zone additional DCP Venugopal Reddy, Balanagar traffic zone assistant commissioner Srinivasulu. ఈ కార్యక్రమంలో Jeedimetla traffic police station SI Yadagiri వారి సిబ్బంది, CMR international school principal, teachers, 200 మంది విద్యార్థులు పాల్గొన్నారు. iV34 news, Quthbullapur నియోజకవర్గం.
ఉన్నప్పుడు వాడు ర్యాష్గా పోవడం, గుద్దేయడం జరుగుతుంది. దీంట్లో అన్నిటికంటే ఏంటంటే ఇంపార్టెంట్ రోడ్డు అంటే మనకు లైఫ్లో ఎడ్యుకేషన్ ఇంత చదువుకుంటున్నారు కాబట్టి దీనికి అన్నిటికంటే ముఖ్యం లైఫ్ ఇంపార్టెంట్ కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. మీకు అన్నీ చూపించడం ఆల్ యాంగిల్స్లో. ఇవన్నీ వయలేషన్, ట్రాఫిక్ వయలేషన్స్ అయితే మీకు తెలిసి ఉంటుంది. మా అన్ని కెమెరాస్ ఉన్నాయి. మీరు ఓవర్ స్పీడ్ పోతుంటే కూడా మా దగ్గర స్పీడ్ గన్స్ ఉంటాయి. స్పీడ్ గన్స్ తోటి ఎంత స్పీడ్ లిమిట్ పోయారు ఉంటే 100 kmా, 60యా, 70యా అది ఉంటుందన్నమాట. సో దానికంటే ఎక్కువ మీరు పోతే ఇంటికి చలాన్స్ వస్తాయి. మేము అక్కడ ఆపం, మేము బండి ఆపేసి కేసు మేము రాయ.
వెదర్ we are wrong అంటే ఏం చేయలేం కదా. ఒకసారి ఈ వీడియోలన్నీ వన్ వన్ ప్లే చేస్తాం. మీరు బ్యూటిఫుల్గా ఇప్పుడు చూపించిన మీ నాట్య ప్రదర్శన కానీ, అదేవిధంగా వీళ్ళు మైమ్ చేసిరు కదా, నిశ్శబ్దం లేకుండా అన్ని ఈవెంట్స్, అవన్నీ మేము ఏదైతే మీకు చెప్పాలనుకున్నామో మాకన్నా ముందే మీరే చూపించారు. చాలా రైట్ వేళ ఏమేమి రోడ్లు మనం పాటించొద్దు, ఏమేమి పాటించాలి, ఇవన్నీ క్లియర్గా కళ్ళ కట్టినట్టు చూపించారు. కానీ మనం పాటిస్తలేం. ఒక్కొక్క వీడియో చూడండి మీరు. ఆటో దగ్గర ఇది నిన్న అల్వాల జరిగింది, అల్వాల ఏరియాలో ఆటో దగ్గర బాగా గమనించండి. చూడండి ఆటో దగ్గర ఏం జరిగిందో. ఆటో అక్కడ రాంగ్ పార్క్ చేసిండు. రోడ్డు వైట్ లైన్ ఉంది కదా, వైట్ లైన్ యువతల 20 స్పీడ్, 80 స్పీడ్, 120 హైవేల పైన 120, 80, 60 స్పీడ్ లైన్స్ ఉన్నాయి. ఆ 60 స్పీడ్ లైన్స్ వెళ్ళిపోవాలి. లైన్ స్పీడ్ లేదు. వీడియో ఆన్ చేసిండు, ఆడియో వినుకుంటూ పోతున్నాడు వితౌట్ హెల్మెట్. ఓవర్టేక్ చేయలేకపోయాడు. అది ఓవర్టేక్ చేసిండు, అతను రాంగ్ రూట్లో వచ్చిండు. హెల్మెట్.